హలో, నేను మాట్లాడేది డిఎంఆర్ని మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం నిమిషప్రియ విషయం, ఉరిశిక్ష రద్దు అయిందన్న వార్త గురించి మాట్లాడుతున్నాను. మన పాల్ గారు అంటే మరి చాలామంది అభిమానించే మనిషి, అలాగే కొద్దిమంది విభేదించే మనిషి. అయితే ఆయన ఒక పని మీద ఒక పట్టుకున్నాడంటే ఆ పని అయ్యే వరకు నిద్రపోడు, ఆ పని సాధించి తీరుతాడు. అదే విషయం మొన్న ఒక వారం రోజుల క్రితం ఆయన చెప్పడం జరిగింది. నేను నిమిషప్రియని భారత్కి తీసుకొస్తాను అన్నది ఒక గట్టిగా చెప్పాడు. మరి ఇది చెప్పిన తర్వాత ఆయన మరి ముస్లిం మత పెద్ద అయినటువంటి ముస్లియార్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఉరిశిక్ష రద్దు అయిపోయి నిమిషప్రియ భారత్కు వస్తుంది అన్న మాట ఆయన కూడా చెప్పాడు. అయితే ఈ మధ్యలో జరిగింది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి వార్తల్లో ఏం జరుగుతుందంటే నిమిషప్రియకి ఆ ఉరిశిక్ష రద్దు కాలేదు మరి అని ఒక భారత ప్రభుత్వం కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. కారణం ఏంటంటే భారత ప్రభుత్వానికి మరి మన యమన్ దేశంతో ఒక సరైన సంబంధాలు లేవు. కారణం ఏంటంటే మరి అన్ని దేశాలతోనూ సరైన సంబంధాలు ఉండవు కదా. అక్కడ యమన్లో ప్రభుత్వాలు కూడా ఒకటి కాదు రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. హౌతీల ప్రభుత్వం ఉంది, యమన్ ప్రభుత్వం ఉంది. మరి ఈ సిక్కుల్లో ఏంటంటే మరి అలా ఉరిశిక్ష రద్దు కాలేదని భారత ప్రభుత్వం విదేశాంగ శాఖ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. మరి అయితే ఇక్కడ మనం పాల్గారు గురించి చెప్పుకోవాలంటే పాల్గారు పట్టిన పట్టు ఎలాగో విడవడు, అది సాధిస్తాడని మనకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఈ మధ్యన ఒక 2-3 రోజుల క్రితం కూడా ఒక పాల్గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ ముస్లిం పెద్ద అయినటువంటి ముస్లియార్ గారు ఒక మరి అతను ఉన్నారు చూసారా, మరి ఈ యమన్ దేశంలో ఎవరినైతే చంపేసిందో నిమిషప్రియ, ఆ ఫ్యామిలీలో ఆయన తలాల్ తమ్ముడు ఉన్నాడు ఒక ఆయన. ఆయన ఏం చెప్తున్నారంటే తలాల్ తమ్ముడు అబ్దుల్ గఫా గారు, నేను ఎప్పుడు కూడా అసలు నాతో ఎవరు మాట్లాడలేదు, మరి ఆ ముస్లిం పెద్ద మనిషి నాతో ఎప్పుడు మాట్లాడలేదు, ఆయన స్టేట్మెంట్లు ఇస్తున్నాడు అని ఏదో చెప్పాడు, నేను దానికి ఒప్పుకోవట్లేదు, ఏది బ్లడ్ మనీకి ఒప్పుకోవట్లేదు అన్నట్టుగా చెప్పుకొచ్చాడు. అయితే ఈ విషయాలన్నీ మనం చూస్తున్నాం. అయితే మరి పాల్గారు కూడా ఏంటంటే అది ఏదన్నా సావధానంగా జరగాలి, పాపం మరి తలాలని పోగొట్టుకున్న కుటుంబం అది, దాంతో మనం ఏదో మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళు అలాగే మాట్లాడతారు. వాళ్ళు కూడా మరి బంధువుని ఆయన తమ్ముడు అన్నను పోగొట్టుకుని ఉన్నాడు కదా, అది చాలా సెన్సిటివ్గా జరగాల్సిన విషయం మరి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే పాల్గారు మాటల్లో నిరాశ అన్నది కనిపించలేదు నాకు, చాలా గట్టిగానే ఉన్నాడు. మరి ఏదో సాధిద్దామన్న పట్టుదలతోనే మాట్లాడుతున్నాడు ఆయన. ఆ బిగువు మాటల్లో కనిపిస్తుంది. కనుక పాల్గారు ఏదో ఒక విధంగా అది సాల్వ్ చేసి నిమిషం ప్రియని మరి భారత్కు తీసుకొస్తారని నమ్ముదాం. ఎందుకంటే మన ప్రభుత్వానికి మరి సరైన సంబంధాలు ఆ దేశంతో లేవు. తర్వాత మరి మిగతా వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. మరి పాల్ గారి కంటే ఎన్నో దేశాలతో, 150 దేశాలతో సంబంధాలు ఉన్నాయి. ఆయన చాలా గట్టి మనిషి, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఆయన్ని మన ఇంట్లో చుట్టూలాగా ఆహ్వానిస్తారు. విషయం తర్వాత ఏమన్నా జరగని కానీ గౌరవిస్తారు. అదొకటి, అదొక ప్లస్ పాయింట్ పాల్ గారికి ఉంది కనుక అది సాధిస్తారని మనం చాలా నమ్మకంతో ఉన్నాం. చేయగలుగుతారని మనం నమ్ముదాం. ఆ పాల్ గారు కోరినట్టు మరి మీరందరూ ప్రార్థన చేయండి. అది సక్సెస్ అయ్యేటట్టు, నిమిషప్రియ ప్రార్థనకు వచ్చేటట్టు మీ ఆశీర్వాదాలు కూడా ఉండాలని పాల్ గారు కోరుకుంటున్నాడు. నేను మాట్లాడేది డిఎంఆర్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను, మీ డిఎంఆర్.